హాయ్ హలో అండి, Nellore narajana ఛానల్కి welcome to my channel అండి. మా మామయ్య ఎవరని అడుగుతున్నారు కదా, ఈయనేనండి మా మామయ్య, మా అక్క భర్త అండి, రామకృష్ణారెడ్డి. ఈయనేనండి పాటలు పాడేది. ఇవాళ మేమిద్దరం లైవ్లో పాడదామని ఫిక్స్ అయ్యామండి. మేము మా పాట విని ఎలా ఉందో చెప్పండి. రావోయి చందమామ పాట అండి.
మేము పాడుతున్న ఈ గీతము మిస్సమ్మ అను పాత చిత్రంలోనిది. పింగళి నాగేంద్రరావు గారు ఈ గీతాన్ని రచించారు. రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ. సామంతము గల సతికి ధీమంతుడు నగుపతినోయ్, సామంతము గల సతికి ధీమంతుడు నగుపతినోయ్, సతిపతి పోరే బలమై సతమతమాయను బ్రతుకే, రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ.
రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. ప్రతినలు పలికిన పతితో బ్రతుకగా వచ్చిన సతినోయ్, ప్రతినలు పలికిన పతితో బ్రతుకక వచ్చిన సతినోయ్. సత్ మాటలు బూటకమాయే నటనలు నేర్చెను చాలా, రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ.
తన తన మతమేమో తనది, మన మతమసలే పడదోయ్, తన మతమేదో తనది, మన మతమసలే పడదోయ్, మనము మనదను మాటే అననీయదు తాననదోయ్, రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ.
రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ.
నాతో తగవులు పడుటే అతనికి ముచ్చటలేమో, నాతో తగవులు పడుటే అతనికి ముచ్చటలేమో. ఈ విధి కాపురమెటులో నీ ఒక కంటన గనుమా, రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ.
ఓయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ.
హాయ్ హలో అండి. పాట విన్నారు కదా, పాట ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్ మాకు చాలా అవసరం అండి. బాయ్ అండి.